Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఇప్పటి వరకు మనం చాలా వరకు చాలా పనులు చూసాము. కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ కొంతమంది వర్క్ చేసుకుంటూ, కొంతమంది ఇబ్బంది పడుతూ ఎట్టోట జీవితాన్ని నెట్టుకొస్తున్నారు. ఆ పనులు ఈ పనులు అన్నీ చేసుకొని. కానీ షాపులు పెట్టి ఎంతమంది నష్టపోయారు? షాపులు పెట్టి ఎంతమంది నష్టపోయారు ఫ్రెండ్స్? చాలామంది నష్టపోయారు. ఎందుకు, దేనికి, ఎందుకు నష్టపోవాలి, మనం ఎందుకు నష్టపోయాం, మనం చేసిన మిస్టేక్స్ ఏంటి అనేదే ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుందాం. అసలు మనకి షాపు పెట్టిన కాడి నుంచి ఎందుకు నష్టం వచ్చింది, దేనికి వచ్చింది చెప్పండి ఫ్రెండ్స్. మీరే చెప్పాలి, మీరే కామెంట్ రూపంలో కొన్ని చెప్పాలి. కానీ నేను కొన్ని టిప్స్ చెప్తా, మీరు ఎందుకు ఫెయిల్ అయ్యారు, దేనికి ఫెయిల్ అయ్యారు. చాలామంది లక్షల్లోనే పోయి ఉంటారు నాకు తెలిసి. అవును ఫ్రెండ్స్, ఇది నిజం. మీరు లక్షల్లోనే చాలా వరకు నష్టపోయి ఉంటారు. అబ్బాయి నువ్వేంటి చెప్పేది, మాకు ఆల్రెడీ పడిపోయింది దెబ్బ, ఇక నువ్వు వచ్చి కొత్తగా చెప్తున్నావు అంటున్నారు. కొత్తగా చెప్పడం కాదండి, అవగాహన సరిగ్గా లేకపోతే, వ్యాపారం చేయటం తెలియకపోతే, వేరే వాళ్ళని నమ్మి వాళ్ళకి షాప్ అప్పు చెప్పేసి మీరు బయటికి వెళ్ళిపోతే, మెయింటెనెన్స్ అనేది పర్ఫెక్ట్గా లేకపోతే, సరుకు అనేది సరిగ్గా తెచ్చుకోకపోతే నష్టపోతారు. సరుకు సరిగ్గా తెచ్చుకున్నా కూడా రేట్లు అనేవి పర్ఫెక్ట్గా ఉండవు. అంటే నాచి రకం తేవచ్చు, ఇందులో ఒరిజినల్ ఉంటాయి, డూప్లికేట్ ఉంటాయి. అంటే ఏదన్నా వస్తువు ప్రొడక్ట్స్ గురించి నేను చెప్తున్నా, ఒక వస్తువు గురించి చెప్తున్నా, కాయగూరల గురించి కాదు నేను చెప్పేది, వస్తువుల గురించి. అంటే వస్తువుల గురించి అంటే మీరు ఏదైనా పెట్టి ఉండొచ్చు, కిరాణా షాప్ పెట్టి ఉండొచ్చు, లేదంటే ఇంకా వగేరా వగేరా ఏదన్నా ఒక టిఫిన్ బండే కానీ ఇలాంటి ఏదన్నా ఒక వర్క్, అది మీకు ఎందుకు నష్టం వచ్చింది, దేనికి నష్టం వచ్చింది? మీరు చేసిన పొరపాట్లే మీకు నష్టం వచ్చింది. మీరు చేస్తున్న పొరపాట్లే షాపులు ఎప్పుడు నష్టం, దివాలు తీసినాయి, దివాలు తీసినాయి, దివాలు తీసినాయి అంటారు. దివాలు తీయడం కాదు, ఎందుకు దివాలు తీస్తాయి? మనం చేసే మిస్టేక్స్ వల్లే దివాలు తీస్తాయి. అసలు షాపు ఎలా నడుపుకోవాలి? ఇప్పుడు కొత్తగా ఎవరన్నా షాపు పెట్టుకుంటే, కొత్తగా పెట్టదలుచుకుంటే ఒక చిన్న టిప్స్ ఇస్తాను, మీకేమైనా ఉపయోగపడితే ఉపయోగించండి. పాత వాళ్ళైతే నన్ను మన్నించండి, ఏమనుకోవద్దు. తెలిసిన వారైతే పక్కకి వెళ్ళిపోండి, తెలియని వారు అయితే ఈ టిప్స్ ఏమైనా ఫాలో అవుతే ఫాలో అవ్వండి. మీ కొత్తగా చేసే చిన్న వ్యాపారమైనా యావరేజ్ వ్యాపారాలైనా సరే స్టార్ట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కొంతమంది అంటున్నారు ఆన్లైన్ వచ్చేసి మా చిన్న వ్యాపారాలను దెబ్బతినేసి అన్నారు. ఆన్లైన్ ఆన్లైనే, చిన్న వ్యాపారాలు చిన్న వ్యాపారాలే, మన వ్యాపారాలు మన వ్యాపారాలే, వాళ్ళే వాళ్ళే. వాళ్ళు బిజినెస్ చేస్తారు, మనం చేయలేమా? ఆన్లైనే బిజినెస్ చేయాలా, మనం చేయలేమా? చెయ్యగలం. ఎలాగంటే మీరు ముఖ్యంగా షాప్ తీసుకొని మీరు వ్యాపారం చేయదలుచుకుంటే అది ఏదైనా కావచ్చు, ఒక షాపు నడపాలంటే దానికి కావాల్సిన క్వాలిటీలు ముందుగా మీరు ఎస్టిమేషన్ వేసుకొని లెక్కగా వేసుకొని ఒక పద్ధతిగా వెళ్తే మీకు షాపులు నెంబర్ 1గా నడుస్తాయి, నడవు అనేది ఉండదు. ఒకటి మెయిన్ ముఖ్యంగా షాపు సరైన దిశలో ఉండాలి. అంటే సరైన ప్రాంతంలో, దిశ అంటే తూర్పు పడమరలు అవి కాదండి, జనారణ్యం ఉండాలి, జనాలు వచ్చి పోతూ ఉండే ఏరియాలో తిరగాలి, అదే జనాలు తిరుగుతూ ఉండాలి. ఆ ఏరియాలో మన షాపు పెట్టుకుంటే దాన్ని కొంచెం మనం పబ్లిసిటీ చేసుకునేటట్టుగా కొన్ని మనం టిప్స్ ఫాలో అవ్వాలి. షాప్ పెట్టేసాం, షట్టర్ తీసేసాం, కౌంటర్లో కూర్చున్నాం, కస్టమర్స్ వచ్చేయాలి. ఎలా వస్తారు, ఎందుకు వస్తారు? పబ్లిసిటీ లేదే, పబ్లిసిటీ ఇవ్వాలి కదా. అంటే చిన్న షాప్ అయినా పబ్లిసిటీ ఇచ్చుకోవాలండి. మీకు ఒక ఏరియాలో పెట్టుకున్నారు, పబ్లిసిటీ ఇచ్చుకోండి, తప్పేముంది? ఇంత ఖర్చు పెడుతున్నారు దీనికి, ఇంత ఖర్చు పెట్టి దీన్ని షాప్ ఎత్తేసాకంటే మీరు పబ్లిసిటీ ఇస్తే పబ్లిసిటీకి కొంత ఖర్చు పెట్టండి, ఎందుకు షాప్ సెట్ అవ్వదు? పెద్ద పెద్ద షాపులు దివాలు తీసేసిన అవి పక్కన పెట్టేసిన ఆడితే మనకొద్దు. ఒక చిన్న వ్యాపారం మీరు ఏదైనా 1 లక్ష, 2 లక్షల్లో, 3 లక్షల్లో ఏమైనా వ్యాపారాలు పెట్టుకోదలుచుకుంటే ఈ పని చేయండి, ముందు పబ్లిసిటీ చెయ్యండి మీరు షాప్ పెట్టుకునేటప్పుడు. ఓకే. 2, సరుకు మంచిదయ్యి ఉండాలి, ఒరిజినల్ దయ్యి ఉండాలి. అర్థం చేసుకోండి. ఏ బి, ఏ గ్రేడ్ మంచిది, బి గ్రేడ్ కొంచెం నాసిరకం అన్నట్టుగా ఆలోచించుకోండి. ఏదైనా సరే మీరు సరుకు నాణ్యత అంటే సరుకు పర్ఫెక్ట్గా ఉండాలి. మీ షాపుకు వాళ్ళు వస్తానే ఉంటారు, మీ కొట్టుకు వస్తానే ఉంటారు. సరుకు మంచిగా మెయింటెనెన్స్ చేయాలి. 2, మీరు ముఖ్యంగా ఎవరన్నా వర్కర్ని నమ్ముకుంటే ఆ వర్కర్ని నమ్ముకొని ఆ షాప్ అతనికి వదిలేసేసి మీరు మాత్రం అక్కడి నుంచి ఆ కౌంటర్ నుంచి బయటికి వెళ్ళకూడదు. మీరు ఏ షాపు పెట్టుకున్నా సరే కౌంటర్లో మీరు కంపల్సరీ ఉండాలి. వేరే వాళ్ళని ఎవరిని కూర్చోపెట్టకూడదు. లేకపోతే నేను ఇప్పుడే వస్తా, గంట తర్వాత వస్తా, పావు గంట తర్వాత వస్తా, నేను చూస్తా ఉండని చెప్పేసి వాళ్ళ నుంచే పెట్టేసి మీరు మటుకు బయటికి వెళ్ళొద్దు. దానికి అవకతవకలు చాలా జరుగుతాయి. ఎవరిని నమ్మకూడదు. వ్యాపారం అంటే ఎవరిని నమ్మకూడదు. నిన్ను నువ్వు నమ్ముకొని వ్యాపారం చెయ్యి. నిన్ను నువ్వు నమ్ము ఫ్రెండ్స్ అవుతాయి. మనం చేసే టిప్స్లో కొన్ని కొన్ని మీరు చేసే ఫాల్ట్లు ఆ పెట్టాంలే తీసేసాం, నువ్వు చెప్పేది ఏంటి అని చెప్పి మనకి కామెంట్లు కూడా వచ్చినాయి, వస్తాయి. మరి నేను వ్యాపారం చేసుకొని మరి నేను చాలా వరకు అప్పులు పాలైపోయా కొంతమందిని నమ్మి. మరి ఈరోజు మరి నేను నెగ్గుకు రాగలుగుతున్నానే, ఎందుకు? నన్ను నేను నమ్ముకున్నా, నా సరుకుని నేను నమ్ముకున్నా. నా సరుకు ఎక్కడ తెచ్చుకోవాలి, ఎంత తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి, దాని ఒరిజినల్ ఎక్కడ, డూప్లికేట్ ఎక్కడ. ప్లాస్టిక్ ఫ్యాన్సీ వ్యాపారంలో కూడా ఒరిజినల్ డూప్లికేట్లు ఉన్నాయండి, అర్థం చేసుకోండి. అవి ఎక్కడ దొరుకుతాయి, ఏ ప్రాంతంలో దొరుకుతాయి, ఏ సరుకు వేస్తే వెళ్తుంది, ఏ సరుకు వేస్తే వెళ్ళదు, ఇవన్నీ తెలుసుకోగలగాలి. ఈరోజు నేను మీకు చెప్తున్నానంటే నా అనుభవం ఉంది కాబట్టి నేను మీకు చెప్తున్నా. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోవద్దు, అర్థం చేసుకోండి. వ్యాపారం కొత్తగా స్టార్ట్ చేసే ముందు ఇవన్నీ ఉండాలి.
మిమ్మల్ని మీరు నమ్ముకోండి. లేదంటే మీ ఇంట్లో మీ భార్య, మీ పిల్లలు ఎవరో ఒకళ్ళే, మీరే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకళ్ళు ఉండాలి. అర్థం చేసుకోండి. వాళ్ళే మెయింటెనెన్స్ చేయాలి, వేరే వాళ్ళు మెయింటెనెన్స్ చేయకూడదు, వేరే వాళ్ళు చేయికి వెళ్ళకూడదు. మన షాపు మనం అంత కష్టపడి 2 లక్షలు 3 లక్షలు మనకున్న తాతను బట్టి మనం షాప్ పెట్టాం, వేరే వాళ్ళకి అప్పు చెప్పకూడదు. ఇంత డబ్బు పెట్టి ఇంత ఖర్చు పెట్టి షాప్ పెట్టేసి మనం జీవన విధానం బాగోవడం కోసం, మనం సంపాదించుకోవడం కోసమే కదా, ప్రాఫిట్ల కోసమే కదా మనం వ్యాపారం చేసేది. మరి దేనికి చేస్తున్నాం? ఒక షాపు పోయిందంటే ఒక కుటుంబం నష్టపోద్ది, ఒక కుటుంబం రోడ్డు మీదకి వచ్చింది. అర్థం చేసుకోండి. పెద్ద షాపులు అయితే, చిన్న షాపులు అయితే ఏదో నగ్గుకు రాగలము. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడిపోతుంటే ఏం చేస్తారు? ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అప్పులైపోతారు. అప్పులకు వడ్డీలు కట్టాలి. లోన్లో తెచ్చుకున్నా, ఎక్కడి నుంచి తెచ్చినా, ఏ విధంగా తెచ్చుకున్నా సరే మీ దగ్గర సొంత ఉంటే పర్లా, సొంత లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏదో షాప్ పెట్టేద్దాం అని చెప్పి పక్కన ఏదో లోన్ తీసుకొని, లేకపోతే ఇంకోటి ఏదో తీసుకొని, పెట్టుబడి తీసుకొని, చేబడి తీసుకొని, ఎక్కడోసారి డబ్బులు తెచ్చుకొని వ్యాపారాలు పెట్టి వ్యాపారాలు దివాలు తీస్తే ఆ డబ్బులు డబుల్ అయ్యి వడ్డీలు అయ్యి ఆ వడ్డీలు కట్టలేక ఆ ఊరు నుంచి పారిపోయి ఇంకో ఊర్లో దాక్కొని ఎంతమంది లేరు అలాగా? చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. అంటే మీరు అపార్థం చేసుకోకండి, ఉన్న ఫ్యాక్ట్, ఉన్న నిజమే మాట్లాడతాను నేను, నిజాన్ని మాట్లాడుతున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికీ కోపం రావచ్చు, రాకపోవచ్చు. కోపం రావాలి, కోపం రావాలి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మీకు కోపం వచ్చిందంటే మీరు నష్టపోయినట్టే. ఎందుకంటే ఆ నష్టంలో మీరు కొన్నారు కాబట్టి ఈడంటే ఎవడో చెప్తున్నాడు, వాడు చెప్పింది మనం వినాలా అనేసి ఒక మీకు మనసుకి అనిపిస్తూ ఉంటుంది. కామెంట్ పెడితే పెట్టండి, మంచి కామెంట్లు పెట్టుకోండి. ఎందుకంటే దానికి రిప్లై నేను ఇవ్వగలను. మంచి కామెంట్లు పెడితే దానికి రిప్లై ఇవ్వగలను. మనం ముందుకెళ్ళాలి ఫ్రెండ్స్, మనం సంపాదించుకోవాలి, మన కుటుంబం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, మన పిల్లల చదువులు బాగుండాలి, మనంతా బాగుండాలని చెప్పే కదా ఈ వ్యాపారాలు పెట్టుకునేది. మరి ఆన్లైన్ వచ్చినాయి, అయ్యి వచ్చినాయి, ఇవి వచ్చినాయి, వాటితో ఎద్దు మనకొద్దు, తీసే దండం పెట్టేసి తీసి పక్కన మారేసింది. మేము కొత్తగా ఇప్పుడు ఏదైనా దిగాలనుకుంటే ఈ పని చేయండి. ముఖ్యంగా షాపు సరైన సెంటర్లో పెట్టుకోవాలి. ఓ రూపాయి అటు ఇటుగా మాట్లాడుకొని మీరే మీ దగ్గర మీకు తెలుసు ఇక, ఎందుకంటే దీని వాల్యూ గురించి మీకు తెలుసు కాబట్టి వివరంగా చెప్తున్నా. మీకు తెలిసినా పర్వాలేదు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అర్థం చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే, పాత వాళ్ళు అయితే మీకు తెలిస్తే పక్కకి వెళ్ళిపోండి అమ్మా, ఇబ్బంది ఏం లేదు. ఫ్రెండ్స్ ఏమనుకోబాకండి. ముందు షాపు సరైన సెంటర్లో ఉండాలి. 2, మంచి సరుకు ఎన్నుకోవాలి. 3, షాప్ ఎప్పుడు నీట్గా ఉండాలి, మెయింటెనెన్స్ పర్ఫెక్ట్గా ఉండాలి. షాప్లో మీరే ఓనరు, మీ కుటుంబ సభ్యులే ఓనర్గా కూర్చోవాలి, వర్కర్ కప్ చెప్పకూడదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ 4 టిప్స్ పాటించండి. మీరు ఈ 4తో పాటు మీరు షాప్ పెట్టుకొని మీకున్న దాంట్లోనే మీరు పబ్లిసిటీ చేయడానికి ప్రయత్నించండి. సాధ్యమైనంత వరకు చుట్టుపక్కల కానీ ఆ ప్రాంతం కానీ పబ్లిసిటీ చేయడానికి ప్రయత్నించండి. కరపత్రాలు పంచండి, పాంప్లెట్లు పంచండి. లేదంటే ఒక చిన్న మైక్ తీసుకొని ఆ మైక్ మీరు రికార్డ్ చేసి పలానా చాట మీ షాప్ ఉంది, పలానా ఐటమ్స్ మేము అమ్ముతున్నాం అని చెప్పేసి మీరు ఆ స్పీకర్ ద్వారా వెళ్ళి బయటికి వెళ్ళి మామూలుగా అనౌన్స్ చేసుకోవచ్చు. తప్పేం లేదు. 1-2 సార్లు ఒక వారం తిరగండి, ఏమైతే సందుల్లో గొంతుల్లో అందుల్లో మీరు ఎటు దొరికితే అటు మొత్తం తిరగండి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వాళ్ళు తిరుగుతున్నారండి పెద్ద పెద్ద యాడ్లు వేసుకొని.
మన చిన్న వ్యాపారాలు మనం చేయలేమా? మనం ఫెయిల్ అవడానికి కారణం అదే. షాపులు పెట్టాం, మేము తీసేసాం, మాకు నష్టం వస్తుందంటే మెయిన్ ప్రాబ్లం ఇక్కడే ఉంది. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా? కొత్త వారు ఎవరైతే ఈ విధంగా మీరు షాపులు పెట్టుకొని మీరు పర్ఫెక్ట్గా వ్యాపారాన్ని స్టార్ట్ చేయండి చక్కగా. అంటే నేను ఏ విధంగా చెప్తున్నానంటే ఇవన్నీ మీరు పాటించండి. మీ షాపు సక్సెస్లోనే ఉంటుంది. మీరు మంచి ప్రాఫిట్లోనే ఉంటారు, మంచి ప్రాఫిట్లోనే ఉంటారు మీరు. ఇందులో ఇదేం లేదు. మనం నష్టపోతున్నాం అంటే మనం చేసిన మిస్టేక్స్, మనం చేసిన పొరపాట్ల వల్లే మనం నష్టపోతున్నాం ఫ్రెండ్స్. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ చేయండి, మా వీడియోలు చూస్తూనే ఉండండి. Venkatarao vlogs video తీసుకొని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. మా Venkatarao vlogs. Thank you, welcome.